Chittoor జిల్లా కుప్పంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఆధిపత్యంలో ఉండటంతో కుప్పంలో సంబరాలు చేసుకున్న టీడీపీ నేతలు. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ భవన్లో మిఠాయిలు పంచిపెట్టి సంబరాలు జరుపుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు కుప్పం పట్టణంలో పలు చోట్ల బాణసంచాలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఎన్డీఏ కూటమికి నూట యాభైకి పైగా సీట్లు రావడం ఖాయమని కుప్పం సభ్యులు చంద్రబాబు నాయుడు నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారని ఈ సందర్భంగా తెలిపారు.
Why not one seventy five ఎప్పుడన్నాడు జగన్మోహన్ రెడ్డి? ఆ భగవంతుని స్క్రిప్ట్ ద్వారా ఈరోజు తెలుగుదేశం పార్టీకి why not one seventy five ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా ఆంధ్ర రాష్ట్రంలో ఎగిరైపోతుంది. ఈ రాక్షసు సంస సంహారం ఈరోజు జరిగిపోయింది కాబట్టి ప్రజలందరికీ కుప్పం నియోజకవర్గంలో మా కంచర్ల శ్రీకాంత్ గారి గారికి, పిఎస్ గుణరత్నం సార్ గారికి, మనోహర్ సార్ గారికి, కష్టపడిన లీడర్లందరికీ మా కార్యకర్తల తరఫున మరొక్కసారి కుటుంబ సభ్యులందరికీ
జై సిబిఎన్, జై సిబిఎన్, నాయకత్వం.
One not seventy why not seventy five one seventy five. ఈ దొంగ, ఈ రాక్షసుడు, ఈ మూర్ఖుడు చేసిన పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ అన్ని వర్గాలకు ద్రోహం చేసిన వ్యక్తి ఎవరైనా ఉండాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనేది ఈ ఎన్నికల ద్వారా తెలియజేస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని ఒక నమ్మకంతో, లోకేష్ గారు యువరక్తంతో ఈరోజు గెలుపులో కీలక పాత్ర పోషించారు కాబట్టి వాళ్ళకందరికీ మా కుప్పం నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై బాబు, జై బాబు, జై బాబు,
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై బాబు, జై బాబు, జై బాబు,
జై బాబు.
నీదా బాస్.
ఈరోజు రాష్ట్రంలో కోలాహలంగా ఉంది. అదే కొడాలి నాని నా కొడక, అంబాటి రాంబాబు నా కొడక, నీ జాడ కూడా కనబడకూడదా నా కొడకల్లారా మీకు? ఏ మంత్రి, ఏ పెద్దరెడ్డి పుడిగి నా కొడక నీకు నీ అనుచరులు కూడా ఇక్కడ కుప్పంలో అడుగుజాడలో ఎవడు కనబడరు. ఇంకా ఒక్కరిని కూడా పెట్టము, తాడు తీస్తాం నా కొడకల్లారా. మొత్తం మమ్మల్ని తెలుగుదేశం కార్యకర్తల్ని మాట్లాడతాను నా కొడకల్లారా, మిమ్మల్ని తంతు తీసేదాకా మేము వదిలే ప్రసక్తే లేదు. మా కార్యకర్తలు రెడీగా ఉండాలి. ఏ నా కొడుకైనా సరే ఈ కుప్పం నియోజకవర్గంలో జెండా, వైఎస్ఆర్ జెండా కనబడకుండా చేసే బాధ్యత.
జై బాబు.